అప్పట్లో టాలీవుడ్ ఇండస్ట్రీలో విలన్గా, హీరోగా, హీరో ఫ్రెండ్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోలలో పృథ్వీరాజ్ ఒకరు. ఒకవైపు వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న టైంలోనే ఈయన ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఈ మధ్య సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి వరుసగా సినిమాలకు సైన్ చేస్తున్నారు. ఏ క్షణాన యానిమల్లో నటించారో గానీ వరుసగా తెలుగు మూవీస్ చేస్తున్నారు. అయితే ఈ నటుడు ఇటీవల వరుసగా ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ తన లైఫ్లో ఎదుర్కొన్న పలు ఆసక్తికర విషయాలను బయటపెడుతున్నారు. తాజాగా ఓ సినిమా కోసం ఆయన చేసిన రిస్క్ గురించి బయటపెట్టాడు. ఆ వీడియో వైరల్ అవ్వటంతో ఇంత మూర్ఖత్వం పనికిరాదు అంటూ కామెంట్స్ అందుకున్నాడు. అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం. తండేల్, సంక్రాంతికి వస్తున్నాం, అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి తదితర చిత్రాల్లో నటించారు. అలాగే కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో పృథ్వీకి మంచి రోల్ పడింది. సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది. కానీ పృథ్వీ క్యారెక్టర్కి మంచి మార్కులు పడ్డాయి. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గతంలో ఆయన ఓ సినిమా కోసం చేసిన రిస్క్ని బయటపెట్టాడు. అది విన్న ఆయన ఫ్యాన్స్ సినిమాపై ఆయనకున్న ఇష్టాన్ని చెప్పుకొచ్చాడు. సినిమాల్లో కథ డిమాండ్ చేస్తే ఆ పాత్రకు తగ్గట్టు లాంగ్వేజ్తో పాటు బాడీని కూడా ఉండేలా చూసుకుంటారు. అందుకే సినిమాలో నటించే వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ బాడీని ఫిట్గా ఉంచుకోవటం కోసం వర్కౌట్స్ని చేస్తూ ఉంటారు. అలాగే సినీ నటుడు పృథ్వీ కూడా ఎప్పుడూ ఫిట్గా కనిపిస్తాడు. అయితే తాజాగా ఈయన పాల్గొన్న ఇంటర్వ్యూలో ఓ మూవీ కోసం దాదాపుగా పద్దెనిమిది కిలోలు బరువు తగ్గినట్టు చెప్పాడు. ఆ మూవీ పేరు బలమెవ్వడు. ఈ సినిమాలో ఫిట్గా కనిపించాలని కేవలం నలభై ఐదు రోజుల్లో పద్దెనిమిది కిలోలు తగ్గినట్టు ఆయన అన్నారు. ఇది విన్న నెటిజన్లు గ్రేట్ అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. దిలీప్ ప్రకాష్, రెజీనా జంటగా బ్రహ్మానందం, ప్రకాష్ రాజ్, పృథ్వీరాజ్ ప్రధాన పాత్రల్లో రూపొందిన ఉత్సవం సినిమా గతేడాది రిలీజ్ అయింది. కోవిడ్ ముందు చిత్రీకరణ పూర్తయినా పలు కారణాల వల్ల వాయిదా పడింది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అందరినీ పలకరించాను, కానీ ఏ ఒక్కరూ కూడా మాట్లాడలేదని ఆయన అన్నారు. స్టేజ్ పైకి పెద్ద నటులు మొదలు మేకప్ ఆర్టిస్టుల వరకు అందరినీ పిలిచి తనను మాత్రం పిలవలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దర్శకుడు అనిల్ రావిపూడితో మాట్లాడుతూ ఉండగా కావాలని వచ్చి ఆయన్ని ఒకరు పిలుచుకుని వెళ్లారని పృథ్వీ అన్నాడు. ఈవెంట్ అంతా ముగిశాక గ్రూప్ ఫోటో కోసం అందరినీ పిలిచారు. తనను కావాలనే వెనుక వరుసలో నిలబెట్టారని పృథ్వీరాజ్ బాధపడ్డాడు. ఆ తర్వాత మెల్లగా సినిమాలకు దూరమై ఇప్పుడు మళ్లీ నాకు గౌరవం ఉన్న దర్శకుల దగ్గరే సినిమా చేస్తున్నానని ఆయన వెల్లడించాడు.